హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel svithasisters. మనకు స్వీట్ తినాలనిపించినప్పుడు ఏం చేస్తాము? సో సింపుల్గా ఏదైనా అయిపోయేది ఉంటే బాగుంటుంది, అది కూడా హెల్తీగా ఉంటే బాగుంటుంది అనిపిస్తుందిగా. సో అలాంటి వారి కోసం అయితే నేను సింపుల్గా రాగి పిండి అలాగే పచ్చి కొబ్బరితో ఒక రెసిపీ అయితే చూపిస్తాను. 10 నిమిషాల్లో అయిపోతుంది. సో మీరు కూడా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. సో ఆ గిన్నెలోకి అయితే ఒక కప్పు వరకు అయితే బెల్లము, అలాగే ఏ కప్పుతో అయితే బెల్లం వేసామో అదే కప్పుతో అయితే వాటర్ కూడా ఒక కప్పు వేసుకోవాలి. సో ఇదంతా బాగా కలిసేలాగా అయితే ఇలాగ కరబెట్టుకోవాలి. సో అంతా ఉడికిన తర్వాత ఎటువంటి గడ్డలు అంటే బెల్లము లేకోకుండా చూసుకొని, ఎటువంటి పాకం అవసరం లేదు, జస్ట్ కరిగితే సరిపోతుంది. సో దీన్ని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొనేసి 2 స్పూన్ల వరకు అయితే నెయ్యి వేసుకోవాలి. సో నెయ్యిలోకి ఇప్పుడు నెయ్యి కరిగిన తర్వాత 2 స్పూన్ల బొంబాయి రవ్వ, అదే తెల్ల ఉప్మా రవ్వ అంటాం కదా, సూజీ రవ్వ. సో వాటిని అయితే ఒక 2 స్పూన్స్ వరకు వేసుకోవాలి. సో ఇప్పుడు ఇది ఇప్పటి నుంచి మనం మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది, అలాగే అడుగంటేస్తుంది. సో అలా కాకుండా మీడియం ఫ్లేమ్లో చేసుకొనేసి రవ్వ బాగా ఈ విధంగా బబుల్స్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. రవ్వ వేగిన తర్వాత హాఫ్ కప్పు అయితే పచ్చి కొబ్బరి వేసుకోవాలి. ఫస్ట్ పచ్చి కొబ్బరి వేసినప్పుడైతే మనకు అంత డ్రైగా అనిపిస్తుంది, ఎందుకంటే పచ్చి కొబ్బరిలో తడి ఉంటుంది కదా, అందుకోసము. సో వేగిన తర్వాత అయితే మనకు అలా అనిపించదు, నెయ్యి అనేది రిలీజ్ అవుతుంది. మీరు ఇక్కడ గమనించినట్లయితే మనం ఈ విధంగా రోస్ట్ చేస్తూ ఉన్నప్పుడు పచ్చి కొబ్బరిలో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోయేసి ఆయిల్ అంతా బయటకు వచ్చి బబుల్స్ బబుల్స్గా వస్తుంది చూడండి. ఈ విధంగా సపరేట్ అయ్యేలాగా అప్పటికి మనకి కొబ్బరి వేగినట్లు అన్నమాట. సో ఈ స్టేజ్లో అంతా మాడకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు అయితే రాగి పిండి. సో ఈ రేషియో అయితే కరెక్ట్ సరిపోతుంది. మీరు మరింత కాస్త గట్టిగా కావాలి అంటే ఒక ముక్కాలు కప్పు వరకు అయినా కూడా మీరు రాగి పిండి వేసుకోవచ్చు. నేనైతే స్మూత్ టెక్స్చర్లో వచ్చేలాగా దానికోసం అనేసి నేను హాఫ్ కప్పు వరకు అయితే యూజ్ చేస్తున్నాను. ఈ విధంగా అంతా రాగిపిండి బాగా మిక్స్ చేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు అయితే వేయించుకోవాలి. సో అలా అయ్యింది అన్న తర్వాత మనం ఆల్రెడీ పక్కన పెట్టుకున్నాం కదా బెల్లం సిరప్, ఆ సిరప్ను అయితే ఈ విధంగా ఫిల్టర్ చేసుకోండి. సో ఎటువంటి నలకలు ఏదైనా బెల్లం ఉన్నా కూడా ఫిల్టర్ అయిపోతుంది. సో దీన్ని ఇప్పుడు మనం గరిటె తీసుకొనేసి అడుగంటకోకుండా మిక్స్ చేసుకోవాలి. గడ్డ అయితే కట్టదు, ఆల్రెడీ అన్నీ వేయించినటివే కాబట్టి గడ్డ అయితే కట్టదు. కాకపోతే అడుగు అంటే ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే పిండి కదా. సో అందుకోసం అయితే ఈ విధంగా గడ్డ కట్టుకోకుండా నిదానంగా ఎంత మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. సో ఇలా దగ్గర పడిన తర్వాత చూడండి ఇక్కడంతా బాగా సో చూస్తున్నారు కదా, త్వర త్వరగానే అయిపోతుంది, మీకు ఎక్కువ టైం కూడా ఉండదు. ఇలా అయిన తర్వాత కొద్దిగా ఒక 2 చిటికెళ్ళ అంతా ఇలాచీ పౌడర్ అయితే వేసుకోవాలి. అంత ఇలాచీ పౌడర్ అంతా బాగా మిక్స్ చేసుకొనేసి నెయ్యి రిలీజ్ అయ్యేంత వరకు అయితే వేయించుకోవాలి. నేను స్మూత్ టెక్స్చర్తో చేస్తున్నానని చెప్పాను కదా, సో అందుకోసమే ఇలా స్మూత్ వస్తుంది. మీరు కాస్త గట్టిగా కావాలి బర్ఫీ లాగా అనుకునే వాళ్ళైతే ముక్కాలు భాగం వరకు రాగిపిండి వేసుకుంటే మీకు కొద్దిగా గట్టి పడుతుంది అనమాట. సో ఇలా చేసుకున్న మిశ్రమాన్ని నెయ్యి అంతా రిలీజ్ అయింది అన్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసి మనం ఏదైనా ఒక ప్లేట్ తీసుకొనేసి అందులో వేసుకున్న తర్వాత చల్లగా అయిన తర్వాత మనం సర్వ్ చేసుకోవడమే అండి. సో ఈ రెసిపీ మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే షేర్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. And thank you for watching my videos. Bye.